అందరికీ అందరికీ నమస్తే. ఇవాళ మన చర్చా కార్యక్రమం ఆ, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద. ఆ, మనం చూస్తున్నటువంటి కాశ్మీర్ మొత్తం కూడా మనది కాదు, దాని వెనుక చాలా చరిత్ర ఉంది. ఆ చారిత్రక నేపథ్యం ఏంటి, పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ మనల్ని వదిలినప్పుడు జరిగినటువంటి సంఘటనలు ఏంటి, దాని తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఏంటి, ఇప్పుడు సోకాల్డ్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరుగుతూ ఏం జరుగుతుంది, వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి విశ్లేషణ అందించడానికి మన ముందు డాక్టర్ నాగిరెడ్డి గారు ఉన్నారు. వీరి గురించి రెండు మాటలు. వీరు ప్రాక్టీసింగ్ ఎండోక్రైనాలజిస్ట్, వీరు ప్రాక్టీసింగ్ డాక్టర్. దానితో పాటుగా ప్రవృత్తి రీత్యా వీరు సోషల్ థింకర్, సామాజికవేత్త, అంతర్జాతీయ జాతీయ విషయాలపైన సమగ్రమైనటువంటి విశ్లేషణ అందిస్తుంటారు. వారికి సంవాదం స్వాగతం పలుకుతుంది. సార్ నమస్తే.
సంవాదం ప్రేక్షకులకు సుమన్ జీకే నమస్కారాలు.
సార్ చెప్పండి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఏం ఏం జరుగుతుంది? దానికంటే ముందు అసలు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏంటి అంటే మనం చూస్తున్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ మొత్తం మనది కాదా?
అవును. సో బేసికలీ కొంచెం హిస్టరీ, అసలు actually nineteen forty seven around ఏం జరిగింది, ఆ వర్డ్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అన్నది ఎట్లొచ్చింది అన్నది చూద్దాము. సో బ్రిటిష్ మనల్ని నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వదిలి వెళ్ళేటప్పటికి దానికంటే ఒక వన్ టూ త్రీ ఇయర్స్ ముందు నుంచే ప్రాసెస్ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళు చెప్పడం మొదలు పెట్టిండ్రు, మేము ఇంకా ఒక కొన్ని నెలల్లోనో సంవత్సరాల్లోనో వదిలి వెళ్తున్నాము, సో ఇంకా మీరు ఆల్ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నమాట. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల ఏళ్ళ కంటే ముందు వచ్చినప్పుడు వాళ్ళందరూ రాజుల దగ్గర నుంచి సార్ట్ ఆఫ్ కొంతమందిని ఆక్రమించుకున్నారు, కొంతమంది దగ్గర వన్ డీల్, ఇంకొకరితో పాటు ఇంకొకరి దగ్గర స్ట్రైట్ డీల్, ఇట్లా అన్ని పేపర్లు పేపర్ వర్క్ ఉన్నాయి, లేని ఉన్నాయి. సో వాళ్ళు five hundred and sixty five ఇండియాలో ఇప్పుడు మర్జ్ అయిన ప్రిన్స్లీ స్టేట్స్ కి చెప్పిండ్రు అనమాట, మీకు మూడు ఆప్షన్లు ఉన్నాయి, join Indian Union, join Pakistan Union or you can stay independent అని. సో ఓన్లీ ఒక పాకిస్తాన్ జాయిన్ అయినాయి, పాకిస్తాన్ లో జాయిన్ అయినాయి. ఓన్లీ మన బంగ్లాదేశ్, ఇప్పుడు బంగ్లాదేశ్ ఆర్ ఈస్ట్ పాకిస్తాన్ అన్న పార్ట్ ఇండియా మెయిన్ ల్యాండ్ లో ఉండి పాకిస్తాన్ లో జాయిన్ కావాలనుకుంది. అది వదిలేస్తే జమ్మూ అండ్ కాశ్మీర్, జునాగఢ్, మన హైదరాబాద్ నిజాం. హైదరాబాద్ నిజాము ముస్లిం రూలర్, కానీ it was a majority Hindu state. Junagadh was also same. ఇక్కడ ఒక విచిత్రంగా ఏంది అంటే it was a majority Muslim population with Hindu Maharaja called Hari Singh అనమాట. సో అది ఆయనకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉండే అనమాట, అయితే ఏమంటారు ప్రాబ్లం అవుతుందా, కాకుంటే ప్రాబ్లం అవుతుందా అని కొన్ని రోజులు టైం తీసుకున్నారు. ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఒక టూ మంత్స్ డిసైడ్ చేయలేకపోయినారు. అయినాక ఆయనకు అర్థమైంది అనమాట, ఇప్పుడు ఒకవేళ ఇటున్నా అటున్నా నేను ఇండిపెండెంట్ ఉన్నా నాకు ప్రాబ్లం అవుతుంది, so best thing is to join India అని. ఎప్పుడైతే ఇండియాలో జాయిన్ కావాలన్న ఐడియా వచ్చిందో Pakistan plain cloth clothed army men అనమాట, వేరియస్ ట్రైబల్ గ్రూప్స్, జిహాదీలు వీళ్ళందరినీ జాయిన్ చేసి వాళ్ళు ఇండియాని ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆక్రమించుకోవడానికి పంపించిండ్రు. సో ఇప్పుడు ఏదైతే లైన్ మనం లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటామో వాళ్ళు పాకిస్తాన్ రియల్ లైన్ నుంచి అక్కడ వరకు వచ్చిండు అనమాట. సో ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోమీటర్లు శ్రీనగర్ దగ్గర వరకు ఆక్యుపై చేసుకున్నాక అప్పటికి మహారాజా హరి సింగ్ రియలైజ్ అయింది అనమాట, ఇప్పుడు నా దగ్గర ఆర్మీ లేదు సేవ్ చేసుకోవడానికి. So immediately accession treaty sign చేసిండ్రు October of nineteen forty seven. So అది clear legal document. Five hundred and sixty five other states, princely states ఇండియాలో జాయిన్ అయిన వాళ్ళు కూడా అది సైన్ చేసి అది ఫైనల్ అయ్యి మనం వేరే దాని గురించి దేని గురించి ఇంక్లూడింగ్ నిజాము తెలంగాణ గురించి డిస్కషన్ చేయనప్పుడు so there should be no discussion about that. So ఇప్పుడు డిస్కషన్ చేయాల్సింది ఒకటే ఏంటంటే నువ్వు యాక్చువల్ గా డ్యూరాండ్ లైన్ అని గ్రీ గీసిండ్రు వాళ్ళు బ్రిటిష్ బయలుదేరే ముందు. ఆ line should be the final line, whatever you have come inside close to Srinagar and the new line line of control అన్నదాన్ని వెనక్కి తీసుకొని పోవాలి. ఆ బిట్ని మనం ఏదైతే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటామో ఆ వర్డ్ అక్కడికి వచ్చింది అనమాట. మనం వాళ్ళని పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటాం, పాకిస్తాన్ ఏమో దాన్ని ఆజాద్ కాశ్మీర్ అంటది. పైన నార్త్ అండ్ పార్ట్ ఏమో గిల్గిట్ బాల్టిస్తాన్, కింద కొంచెం ఒక స్మాల్ పార్ట్ ఏమో ఆజాద్ కాశ్మీర్ అని డిక్లేర్ చేసి పాకిస్తాన్ దాంట్లో ఒక puppet president for that country, ఒక puppet prime minister for that country, and it is just time waste and joke for that prime minister.
ఓకే.
ఆయన ఇప్పుడు ఉన్న ఆయన అన్ని పొలిటికల్ పీపీపీ, నవాజ్ షరీఫ్, ఇమ్రాన్ ఖాన్ అందరితో మారిండు. బేసికలీ అక్కడ అంతా it is a hugely corrupt difficult failed state inside a failed state అన్నమాట. సో that ఇప్పుడు మనం చూస్తున్న అన్రెస్ట్ అంతా అదే కారణం అన్నమాట. ఇంకోటి ఏంటంటే మా ఇప్పుడు బేసికలీ మీకు ఈక్వల్ కంపారిజన్ ఉందనుకోండి, నాకు ఇట్లుంది, నా ఫ్రెండ్కి జాబ్ అట్లుంది, ఆయనకు డబ్బులు ఇట్లా వస్తున్నాయని. సో ఇప్పుడు ఎవరైతే మనం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో మనిషి ఎప్పుడు వాళ్ళు equivalent some sort of relative friend equivalent అని మెయిన్ జమ్మూ కాశ్మీర్ ఇండియా వాళ్ళతో కంపేర్ చేసుకుంటాడు. వానికి రేట్ ఏముంది, పెట్రోల్ రేట్ ఏముంది, డీజిల్ రేట్ ఏముంది, ఆటా రేట్ ఏముంది, జాబ్లు ఎట్లా దొరుకుతున్నాయి, వానికి ఎంత ఫ్రీడమ్ ఉంది అని కంపేర్ చేసుకొని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో సెవెంటీ ఇయర్స్ జరిగింది ఒక క్లియర్ రియలైజేషన్ వచ్చింది అనమాట. మనం ఇండిపెండెంట్ గా ఉంటే ఆ సెంట్రల్ ఏషియా కంట్రీస్ లాగా ల్యాండ్ లాక్డ్ అయి దేనికి పనికిరాము. So the easiest way is to better when and where time permits or India accepts, better to join the Indian Union, which now legally they say అన్నమాట. మొన్నటి వరకు మన own India part of Jammu and Kashmir లోనే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు అనమాట. మేము ఇండియాలో పార్ట్ కాదు, ఐదర్ మేము ఇండిపెండెంట్ ఉండాలా లేకుంటే మేము పాకిస్తాన్ అని వాళ్ళు అనుకున్నారు. But now they have completely realized in the last few years which is a better future for them అన్నది.
సార్ ఒక క్వశ్చన్. అప్పుడు మరి ఆహ్, శ్రీనగర్ వరకు వచ్చినటువంటి పాకిస్తాన్ దళాలు మీరన్నట్టు మీరు ఇందాక మనం మ్యాప్ ఒకటి చూపించాం కదా, ఆ మ్యాప్లో వాళ్ళు ఆక్యుపై చేసుకున్న ప్లేస్ని మనం ఎందుకు మరి వెనక్కి తీసుకోలేకపోయిందంటారు గతంలో గత ప్రభుత్వాలు?
ఓకే. రైట్. సో బేసిక్గా మనం ఇప్పుడు ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేసే పొలిటికల్ క్వశ్చన్ మా ఇది. సో మనకి రెండు మూడు ఆప్షన్లు ఉంటాయి మా.
Okay.
ఎప్పుడన్నా కానీ మనము ఎనిమితో యుద్ధం చేస్తున్నప్పుడు పై చేయి ఎవరికుంటే వాళ్ళు పై చేయి చేసుకుంటూ పోతుంటారు అనమాట. సో యాక్చువల్గా హరి మహారాజా హరి సింగ్ సైన్ చేసినాక ఇంకా మళ్ళీ అక్కడ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎట్లా సెక్యూర్ చేసిండ్రు, ఎయిర్ ఫోర్స్ ఎట్లా దిగింది, సర్దార్ పటేల్ వాళ్ళ సెక్రటరీ మేనన్ ఎంత ఫాస్ట్ గా యాక్ట్ చేసిండ్రు, ఆ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ దగ్గరకు వచ్చినాక కూడా ఏం జరిగింది అన్నది, అది that is a different topic by itself.
Okay.
But clear గా మనకు అప్పర్ హ్యాండ్ ఉండే అనమాట. సో మనం we we started to beat them backwards అనమాట. సో యాక్చువల్ గా బీట్ దెమ్ బ్యాక్వర్డ్స్ కి రెండు మూడు సార్లు ఛాన్స్ వచ్చింది. మన నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఉంది, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో ఛాన్స్ వచ్చింది, మళ్ళా నైన్టీన్ సెవెంటీ వన్ లో కూడా మనకు ఛాన్స్ వచ్చింది అనమాట. మూడు సార్లు మనము చెయ్యి జా- ఏమంటారు మీ- మనం వదిలేసినాం అనమాట ఛాన్స్. సో మనము వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ మీద హాబీ ఉన్నాము, వెనక్కి పోతున్నారు. సైలెంట్ గా ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ ఏం మాట్లాడకుండా ఎవరు చేసే పని వాళ్ళు హోమ్ మినిస్టర్ మేనన్ వదిలేసింటే యాక్చువల్ లైన్ ఆఫ్ కంట్రోల్ లేకుంటే దాన్ని దాటినాక ఇమీడియట్ గా వెరీ క్లోజ్ ఉంటాయి మన- మనకు వాళ్ళ ఇస్లామాబాద్, లాహోర్ కూడా. దాన్ని తీసుకొని దాని తర్వాత మనం బార్గెన్ మొదలు పెడుతుంటాం అనమాట, ఇంకా ఏంది మిగతాది అన్నది. బట్ that's okay మస్ ఇది అక్కడికి ఆయన మన prime minister Jawaharlal Nehru whatever thought process was ceasefire అని చెప్పి అక్కడికి వదిలేసినా బాగుంటుండే. దాన్ని తీసుకొని పోయి యునైటెడ్ నేషన్ లా పెట్టి అట్లా వదిలేసినా బాగుంటుండే. ఈయననే ఆయన నోట్తోనే రెఫరెండం చేపిద్దాము అని అన్నాడు అనమాట. సో ఇప్పుడు presently we are stuck there. Of course ఇప్పుడు యుఎన్ కి ఎంత రిలవెన్స్ ఉంది, మనం వేసిన పేపర్ కి ఎంత రిలవెన్స్ ఉంది అని వదిలేస్తే స్- స్వయం కు- కృత అపరాధము. మనం సార్ట్ చేసుకోవాల్సింది బైలాటరల్ గా తీసుకొని యూనియన్ కి యునైటెడ్ నేషన్స్ కి వెళ్ళినాము, అక్కడ ఆర్బిట్రేషన్ కావాలన్నాము, మనంతకు మనమే చెప్పినాము. దానికి చాలా పెద్ద పాలిటిక్స్ ఉన్నాయి. మా షేక్ మన అబ్దుల్లా వాళ్ళ ఫాదర్ హరి సింగ్ వాళ్ళ ఇంకొక ప్రైమ్ మినిస్టర్ అన్నది. Let us leave that discussion for now.
Okay. So sir ఇంకో క్వశ్చన్, ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఆహ్, అంటే మనం నిన్న మొన్న చూసినటువంటి వార్తల ప్రకారం అయితే విపరీతమైనటువంటి ఒక మారణహోమం జరుగుతుంది. అంటే పాకిస్తాన్ ఆర్మీ వీళ్ళ మీద చేయొచ్చు, కానీ అక్కడ ఏదో ఒక రకమైనటువంటి అన్‌రెస్ట్ అయితే ఉంది సొసైటీలో. ఎందుకు అవుతుందంటారు అది?
సో అన్రెస్ట్ అన్నదో వాళ్ళు వీళ్ళ మీద జులుం చేయడం అన్నదో ఇప్పటి నుంచి కాదు, సెవెంటీ ఇయర్స్ నుంచి జరుగుతుంది. కానీ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మనం ఒకవేళ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఇండియాలో కలిస్తే ఎవరైతే ఇండియన్ సిటిజన్లు అనుకుంటారో వాళ్ళ మైండ్ సెట్ లో కూడా మన డెబ్బై ఏళ్ళు వాళ్ళు they believed that they were better off being Pakistani citizens or staying independent than being India Indian citizens అని in the last five years the realization has come. Last five years లో ఏమైందని వదిలేస్తే ప్రీవియస్ గా యాక్చువల్ గా చాలా mineral rich, water rich and resourceful area అన్నమాట.
So but always Pakistan, Pakistan లో కూడా మా సి గిల్గిట్ బాల్టిస్తాన్, బలోచిస్తాను, మిగతా వదిలేసింది వదిలేస్తే పాకిస్తాన్ అంతా ఒక few two hundred hundred leaders from the army, politics, business, they control the whole Pakistan as a country. They are all Punjabi Pakistanis. So corruption, money అంతా ఒకటే. They are poor, they become rich, they invest either in Dubai or U K and they go away. So that is the usual thing in the last forty years అన్నమాట. మిగతా వాళ్ళు ప్రజలందరూ either they are Gilgit Baltistan or Sindh or Balochistan, ఈ పంజాబ్ పాకిస్తాన్ వాళ్లకు they are to be squeezed and to make money అనమాట, whatever it is. So ఒక స్కీమ్ ఇచ్చినా డబ్బులు వాళ్ళవే, రేషన్ ఇచ్చినా డబ్బులు వాళ్ళవే. సో ఈ మినరల్ రిసోర్స్, హైడ్రో ఎలక్ట్రిక్, ఎందుకంటే అన్ని సిక్స్ రివర్స్ మన అన్ని పాకిస్తాన్, ఇండియా నుంచి పాకిస్తాన్ ఆరిజిన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లోకి పోయే ఇండస్ లోకి పోతాయి అనమాట. సో హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ అక్కడే జనరేట్ అవుతుంది. There are lots of minerals. So they collect a lot of taxes, but in return they are getting nothing అనమాట. So there is no development at all. Roads లేవు, యూనివర్సిటీలు లేవు, జాబ్ ఆపర్చునిటీస్ లేవు. ఇంకా ఇప్పుడు యాజ్ యూజువల్ పాకిస్తాన్ మొత్తం జరుగుతున్న ఇన్ఫ్లేషన్ అనమాట, mainly the rates of petrol, wheat, atta, whatever it is, అది కూడా ఇక్కడ ఎక్కువ, ఇంకా దానికంటే కొద్దిగా ఎక్కువైంది. పాకిస్తాన్ కి ఇంకేం కంపారిజన్ లేదు పాకిస్తాన్ పీపుల్ కి. కాబట్టి వీళ్ళకి ఒక ఆప్షన్ ఉందన్నమాట, ఇక్కడ నుంచి మనం Jammu and Kashmir, India part of actual Jammu and Kashmir తో కంపేర్ చేసుకోవడానికి, ఒకవేళ మనం ఈ లైన్ లేకుండా ఈ సైడ్ ఉండింటే మనకి ఎంత అడ్వాంటేజ్ ఉంటది అనుకొని. సో ఈ ఫైవ్ ఇయర్స్ రియలైజేషన్ వచ్చి step by step step by step ఇవి ఎక్కువ అవుతున్నాయి. రీసెంట్ గా ఒక చిన్న ఇన్సిడెంట్ చిన్న ఇన్సిడెంట్ తో స్టార్ట్ అయింది మా. Of course this is simmering for a long time. Start అయ్యి ఇంకా కొద్దిగా పెద్దగా బర్స్ట్ అయింది. ఇంకా లాస్ట్ ఒక రెండు సెంటెన్స్ ఏంటంటే కొంతమంది లీడర్స్ ఉన్నారు అనమాట వీళ్ళ దగ్గర కూడా, Pakistan occupied Kashmir who want Azadi and want join with India. వాళ్ళది ఇప్పుడు ఇమీడియట్ గా డిమాండ్ ఏంటంటే Pakistan prime India prime minister Modiji, Amit Shah ఏం మాట్లాడట్లేదు, ఇప్పుడు అర్జెంట్ గా మాట్లాడాలా, మమ్మల్ని జాయిన్ చేసుకోవాలా అన్నది. సో జాయిన్ చేసుకోవాలా అన్నది వాళ్ళ కోరిక కావచ్చు, but India has to think a lot really. ఒక సెంటెన్స్ లాస్ట్ కన్క్లూజన్ ఏంటంటే, it is an legal integral part of India because Maharaja Hari Singh has signed the accession. It is going to come to us at some point of time. So why a hurry? Because we have got enough things to deal with in India and set our own things uh, at home right before we ఇది ఇది కొత్తది ఇంకోటి తెచ్చి తల మీద పెట్టుకునే ముందు అన్నది.
సార్ అయితే ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఒకటేంటంటే మీరు చెప్పింది బాగుంది. అంటే రెండు ఇక్కడ పొలిటికల్గా ఒకటి, స్ట్రాటజికల్గా ఒకటి. అంటే ఆ భాగం ఏదైతే మనం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేటువంటి భాగం అంటాం, అది స్ట్రాటజిక్గా ఇండియాకి ఏమైనా ఇంపార్టెంటా?
చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా ఇదంతా అప్పుడు మనకి ఇదంతా గోల కాకుండా క్లియర్ గా వచ్చేసి క్లియర్ గా ఇంటిగ్రేట్ అయితే స్ట్రాటజికలీ మన ఇండియాకే కాదు మా India plus whole of Afghanistan and Central Asia.
ఒకటి.
ఇప్పుడు బేసిక్ గా మన వేరెవర్ మనం ఇండియా ఇప్పుడు మనం కంపేర్ చేస్తే ఎకానమీ ఎక్స్పోర్ట్ అన్నది ఏం లేదు. మనం ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తామో ఇటు సైడ్ పాకిస్తాన్ చేయలేము, ఇటు సైడ్ చైనా చేయలేము, ఇటు సైడ్ ఈస్ట్ సైడ్ చేయలేము. Whatever India export has to go through the sea port. So land economy అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ అని ఉంటాం, ఫ్రాన్స్, జర్మనీ, స్వీడన్ వీళ్ళందరి మధ్యలోనే జరిగిపోతుంటది అనమాట. యూరోపియన్ యూనియన్ లో వాళ్ళ ఎకానమీలో ల్యాండ్ ఎకానమీ ఎక్స్పోర్ట్సే more than fifty sixty percent ఉంటాయి. మనదంతా నైన్టీ పర్సెంట్ సీ నుంచే జరగాల. ప్లస్ ఏంటంటే మా those the life conditions of those six Central Asian countries, Kazakhstan, Tajikistan, Kazakhstan, Afghanistan, వీళ్ళందరూ ఎంత బ్యాడ్ గా ఉన్నాయంటే మా సిచ్యువేషన్ ఇది only hand to mouth aggression existence, malnutrition అన్నది. But huge mineral wealth, as in అన్ని minerals rich, people are really hard working and it is also a good fertile land. And ఇండియాకున్న expertise అంతా అక్కడ యూజ్ చేయొచ్చు అనమాట. సో ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఏమొస్తుందంటే if that Pak Pakistan occupied Jammu and India integrate చేస్తే యాక్చువల్ గా ఓల్డ్ బ్రిటిష్ వాళ్ళు లా లైన్ గీసిన డురాండ్ లైన్ దగ్గరికి పోతే ఒక hundred and six kilometers India will have a straight border with Pakistan. చిన్న అంటే చికెన్ నెక్ లా ఉంటుంది. Once we go from there you get into Afghanistan, from there you have got all access to Central Asian countries. So వాళ్ళ ఎకానమీ ఫ్లోరిష్ అవుతుంది, వాళ్ళ లివింగ్ కండిషన్స్ ఇంప్రూవ్ అవుతుంది. India can do a lot of trade, even basic trade చేసినా కానీ Indian exports will improve, their life conditions will improve, infrastructure will improve. So that is the most important advantage. ఇంకోటి ఏంటంటే once we join the Central Asian countries via India through the sea port, main విషయం ఏంటంటే Pakistan as a geopolitical important country for the world now itself as ఏమంటారు జియో పొలిటికల్ గాను as in a foreign affairs it has <clears throat> completely gone down. ఇది జరిగింది అనుకోవడం అసలు పాకిస్తాన్ అనే ఎంటిటీని ఎవరు ప్రపంచంలో అసలు పట్టించుకోరు. It will completely become failed state.
Okay. స్ట్రాటజిక్‌గా చెప్పారు. అంటే స్ట్రాటజీకి మనకు అది ఎంత ఇంపార్టెన్స్ అనేది చెప్పారు. సార్ ఇంకోటి పొలిటికల్ క్వెషన్ ఒకటి, ఆహ్, అంటే మనం ముగించే ముందు. ఆ పొలిటికల్ క్వెషన్ ఏంటంటే మనం నిన్న మొన్న న్యూస్ చూస్తున్నాం. ఆహ్, పీఓకే మీద జరుగుతున్న పీఓకేలో ప్రజలు రియలైజ్ అవుతున్నారు ఏంటి అంటే ఆహ్, ఎండ్ ఆఫ్ the day మన ఎకనామిక్ బెనిఫిట్ ఉండాలి. అంటే మనం ప్రజలు మ- జీవన విధానం మెరుగుపడాలనే ఆలోచన ఆహ్, మన కాశ్మీర్‌లో చూసి వాళ్ళకు కూడా వచ్చి ఉంటుంది. అంటే మన ఆధీనంలో ఉన్నటువంటి కాశ్మీర్‌లో చూసి పొలిటికల్ స్టేట్మెంట్స్ అమిత్ షా కానీ, లేకపోతే రాజ్నాథ్ సింగ్ కానీ, నిన్న రాజ్నాథ్ సింగ్ కానీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ దీన్ని ఎలా చూస్తారు మీరు? అంటే ఇండియా వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో పీఓకేను ఇంటిగ్రేట్ చేసుకుందామని చూస్తుందా? ఇండియా చేయాల్సింది ఏంటి? చేద్దాం అనుకుంటుందా?
రైట్, నా దాంట్లో రెండు ఉన్నాయి మా స్టేట్మెంట్. నా పర్సనల్ స్టేట్మెంట్ నేనేమనుకుంటున్నాను లాస్ట్ కి చెప్తాను. సో ఇండియా నేను అబ్జర్వ్ చేస్తున్నది అన్ని పొలిటికల్ పార్ట్స్ బేసిక్ ఏంటంటే they want ఇంత పెద్దది ఆర్టికల్ త్రీ సెవెంటీ చూసినాం కానీ రాత్రి వరకు పెద్ద పెద్ద న్యూస్ రీడర్స్ కి తెలియదు ఏం జరుగుతుంది నెక్స్ట్ డే పొద్దున అని.
ప్లీజ్.
సో ఇంత పెద్దది పొలిటికల్ స్టేట్మెంట్ అసలు ఏం జరుగుతున్నది అన్నది చెప్పదు. But whatever whatever I can read being a right wing person, మా మన వాళ్ళు అనుకుంటుందంటే it is, అదే నేను ఇంతకుముందు చెప్పిన, it is a legal integral part of India. ఎవరు దాన్ని డిస్కషన్ చేయదు. ఆ యుఎన్ గివెన్ అంతా వదిలేయండి. So it will become at some part of India. దాన్ని కొంచెం మనము ఏ రోజైతే రియల్ గా తీసుకుంటాం కొద్దిగా హల్చల్ ఉంటుంది. మా army intervention, police intervention, reorganization ఒకసారి తీసుకున్నాక మనకు చాలా పెద్ద ఇష్యూస్ ఉంటాయి. సో అట్ the moment నాకు తెలిసినంత మటుకు next month two months next five year term లో కూడా I don't think they are going to touch. Maybe they will start the process. ఎందుకంటే ఇంకో చిన్న ముక్క మాట్లాడితే స్టేట్ జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీలో one hundred and nineteen seats actually ఉంటే దాంట్లో twenty four seats are allotted to Pakistan occupied Kashmir. Last seventy years నుంచి they are vacant అనమాట. సో మనం పొలిటికల్ గా అన్ని రైట్ గా పెట్టినాం అనమాట. సో నేనేమనుకుంటున్నా అంటే అక్కడ ఎంకరేజ్ చేస్తారు, ఇగో ఇది ఇది మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మీరు లీడర్షిప్ ని డెవలప్ చేయండి. ఇప్పుడు ఈ మొన్న జరిగిన ఎలక్షన్లలో చూస్తే నైన్టీన్ నైన్టీస్ నుంచి త్రీ డికేట్స్ లా ఎప్పుడు టూ త్రీ ఫోర్ పర్సెంట్ కంటే పోలింగ్ ఎక్కువ జరగలేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో ఫార్టీ పర్సెంట్ పోలింగ్ జరిగింది, which means the strategy what the Modi government has followed in the last five years has really come off. మా హ్యూమన్ రైట్స్, ఎకానమీ బాగుపడింది, వాళ్ళ ఫుడ్ రైట్స్, మనం టూరిజం, లాస్ట్ కి పీపుల్ కొత్త లీడర్షిప్ వచ్చింది అనమాట. ఈ ఓల్డ్ లీడర్షిప్ లేడు, ఆ పేరు కూడా తీసుకోవడం వేస్ట్. ఆ ఓల్డ్ లీడర్షిప్ వదిలేస్తే కొత్త లీడర్షిప్ వచ్చింది గ్రౌండ్ లెవెల్ నుంచి. ఎందుకంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ పంచాయతీ ఎలక్షన్లు కండక్ట్ చేసి ఫ్రెష్ లీడర్షిప్ ని తీసుకొచ్చింది. ఇప్పుడు వాళ్ళలో గ్రో అయ్యి ఇప్పుడు కొత్త పార్లమెంట్ ఎలక్షన్లలో చేసి, ఎందుకంటే ఆన్సర్ చెప్పడానికి అరే నువ్వు రెఫరెండం చేపియాలా అనుకున్నప్పుడు ఓటింగ్ కంటే ఇంకా పెద్ద రెఫరెండం ఏంది? ఫార్టీ పర్సెంట్ పీపుల్ వచ్చి ఓటు చేసిండ్రు. నువ్వు ఓటు చేస్తున్నావు అంటే మనం పాస్పోర్ట్ తీసుకుంటున్నావు ఈ దేశంలో అంటేనే there is a oath behind that అనమాట. మనం సైన్ చేసేస్తుంటాం పాస్పోర్ట్ పేపర్ల మీద, there is a oath behind that అనమాట. I am a Indian citizen taking oath on the constitution of India అని సైన్ చేసి పేపర్లు ఇస్తేనే పాస్పోర్ట్ ఇచ్చినట్లు అనమాట. అట్లా మనం ఓటింగ్ పోయినప్పుడు కూడా ఓటింగ్ కార్డు తీసుకుంటున్నాము అంటే we are accepting that we are citizen of the sovereign nation అన్నది. So forty percent sovereign nation అని యాక్సెప్ట్ చేసి వాళ్ళు పోయి ఓటు వేస్తుంటే ఇక్కడ ఏం రెఫరెండం పెడతాం? Same question they are also wanting to join, right?
అవును సార్.
నేను నాకు తెలిసినంత from my knowledge, yeah, it is an integral part. It will come to us at some point time. Strategically very important, river resources, mineral resources, human resources, plus that important link between Afghanistan and Central Asia is very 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 important. But మనకి ఇప్పుడు ఇన్నఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ఇండియాలో ఇంకా డీల్ చేయడానికి, ఇంటిగ్రేట్ చేయడానికి, జిఎస్టీను, demonetization, integration to the country, railways, infrastructure. Last పది ఇయర్ పదేళ్ళ కంగనా రనౌత్ చెప్పినట్టు మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇంకొక ట్వంటీ ఇయర్స్ ఇండిపెండెంట్ ఇండియాలో ప్రాపర్ గా మనం డెవలప్ చేసుకున్నాక ఇది తీసుకోవాలి. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ అక్కడ ఏంటంటే మనము డిఫెన్స్ కి to keep that small bit of Jammu and Kashmir. Jammu కూడా క్వైట్ గా ఉంటది. మన నాలుగైదు డిస్ట్రిక్ట్ల కాశ్మీర్ ని క్వైట్ గా పెట్టడానికి సింపుల్ సివిల్ పోలీస్ కి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినో that is peanuts మా. We spend a lot of money on the security as in the real army, air force, paramilitary forces కి. ఇప్పుడు ఇది తీసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. That is going to be very very difficult. So to my knowledge we have to give them bit more time to think and integrate.
Okay. Sir, thank you. ఒక మంచి ఆహ్, ఇన్- మంచి టాపిక్ మీద, అంటే దేశానికి సంబంధించి, దేశ భద్రతకు సంబంధించి అవిభాజ్య కాశ్మీర్ గురించి మీరు ఆ, మంచి మంచి విషయం చెప్పారు, అక్కడ ఏం జరుగుతుందనేది. మరొకసారి మనం కలుసుకొని ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం పైన చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మీకు నమస్తే.
Thank you very much Sumanth గారు. సంవాదం ప్రేక్షకులు, please like, share, subscribe and press the bell button as well. Thank you.
Thank you sir. Thank you so much for your encouragement. Yeah.